హాయ్ అండి, welcome to my channel. నేను మీ అంజలి. ఈరోజు వీడియోలో ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ అనేవి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసేయచ్చు. ఇలా చేసుకొని తిన్నారంటే ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక మూడు వరకు ఎగ్స్ వేసుకొని వాటర్ పోసుకొని ఎగ్స్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక గిన్నె తీసుకొని ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే సెమీ సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక చిన్న గిన్నె తీసుకొని దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని పేస్ట్ లాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినట్లుగా కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఒక్కో పిండి ముద్దలాగా తీసుకొని ఇలా చపాతీలన్నీ చేసుకోవాలి. ఇలా చపాతీలన్నీ చేసుకున్న తర్వాత ఒక చపాతీని వేసుకొని దాని మీద మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ అనేది అప్లై చేసుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ ఒకదానిపైన ఒక చపాతీని లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా చపాతీలన్నీ వేసుకున్న తర్వాత నాలుగు వైపులా సమానంగా ఈ ఎడ్జెస్ అనేవి కట్ చేసుకొని వీటిని ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న వాటిలో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ అనేది పెట్టేసి ఒక్కో ఎగ్ని రెండు పార్ట్స్ కింద కట్ చేసుకొని ఈ ఎగ్ని కూడా ఈ కర్రీలో పెట్టేసి నాలుగు వైపులా ఫస్ట్ లేయర్తో క్లోజ్ చేసుకుంటూ మిగతా లేయర్ని కూడా ఈ కర్రీ అనేది బయటికి రాకుండా క్లోజ్ చేసుకొని ఇలా అన్నీ ఒకేసారి చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో ఒక్కో ఎగ్ పఫ్ వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసేసుకున్నారంటే ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ అనేవి ఈజీగా చేసేయచ్చండి. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా టేస్టీగా ఈ ఎగ్ పఫ్ అనేవి తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో చూస్తున్నవారు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.